ధైర్యంగా రండి ఆయన సింహాసనానికి, ఎందుకంటే ఆయన కనికరంతో నిండినవాడు. హెబ్రీయులు నాలుగు పదహారు. హన్నా ఎలా ఏడ్చిందో చూడు. హృదయాన్ని చీల్చేస్తున్న మొరతో దేవుని ఎదుట మొరపెట్టుకుంది. దేవుడు ఆమె కన్నీటిని చూసి దాటిపోలేదు, ఆమెకు సమాధానం ఇచ్చాడు. ఒకటి సమూయేలు ఒకటి పది పదకొండు. అలాగే నీ కోసం కూడా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన మాట ఏమై ఏమై ఉంటుందంటే, నాకు పెట్టు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. కాబట్టి నీవు కొంతకాలంగా ఎదురు చూస్తున్నావు కదా, నీ ప్రార్థనలకు ఇంకా సమాధానం రాలేదని అనుకుంటున్నావు కదా. దయచేసి నెమ్మదించవద్దు, మొండిగా ప్రార్థించు. ఎందుకంటే నీ ప్రతి కన్నీటి బొట్టు ఆయన సింహాసనానికి చేరుతుంది. ఆయన నిన్ను మర్చిపోలేడు. నీ నామం ఆయన హస్తాల్లో చెక్కబడి ఉంది. యెషయా నలభై తొమ్మిది పదహారు. ఆత్మవిశ్వాసంతో నిలబడి ప్రార్థించు. నీ కన్నీటి గళాన్ని విని దేవుడు నిన్ను సమాధానంతో నింపుతాడు. ఆయన దయ ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా వస్తుంది.